నాకు నోటీస్ తినా ఏంది? మీరు మొన్న కూడా ఇలా నాకు నోటీసు నోటీస్ మాట్లాడుకోలేదు. నాకు నోటీస్ ఇస్తే నేను మీకు తీసుకుంటాను. నాకేమి లేదు, మేము ఎట్లా తిన్నాం, మీరు అనవసరంగా తిన్నాం. ఏంటి మాట్లాడతారు? ఏంటి మాట్లాడతారు? ఎట్లా ఎట్లా లాండ్ ఆర్డర్ వన్ సైడ్ మీరు మాట్లాడితే ఎట్లయితుంది? ఎట్లా ఎట్లయితుంది లాండ్ ఆర్డర్ అనేది ఎట్లయితుంది? ఎట్లయితుంది చెప్పు. ఇదేమన్నా ప్రజాస్వామ్యమా కాదా? అది కాదు కదమ్మా. ఎట్లయితుంది చెప్పు, ఎట్లయితుంది? మొన్న ఆ రోజు అవసరం చేసినారు మీటింగ్ లేకపోతే ఆ రోజు కూడా మీరు నోటీస్ ఇలా, ఈ రోజు ఇలా దినం నోటీస్ తీసుకోకుండా ఎట్లయితుంది? మాకు ఏదైనా పేపర్ ఉండాలి కదా. జేసీ వాళ్ళు నాయన లేదా మళ్ళా కాన్షియస్ పోకోకుండా నా ఇంటికి పోకోకుండా ఏం ఇది? ఏం బాగాలేదు. దినం మీరు వచ్చేది నన్ను చేసేది ఏం వాని ఊరిడిచింది, వానికంతా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇప్పుడేం లేదా? లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకపోతే లేదు లేకపోతే ప్రశాంతంగా ఉంది, నువ్వు పోతే ఇబ్బంది అని చెప్పి ఎట్లా ఉండేదే కదా, ఆడ ఉండేది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండేదే కదా. కాదు, నన్ను నాకు నోటీస్ ఇస్తే లేదు, నాకు నోటీస్
నా నా నా.
లేదు, నాకు నోటీస్ ఇచ్చి కాదు కాదు, నోటీస్ మీరు తినాము రికార్డెడ్గా లేకోకుండా మీరు చెప్తాను. మీరు నోటీస్ ఉంది.
ఏంది ఇది? బాగానే ఉంది, జనం మీరు వచ్చేది. నోటీసులా ఏంలే, ఏదో మీ అధికారులు చెప్పినారు. ఏంది ఇది? నేను జిల్లాలో నాకు ఉంటేనే ఏం వచ్చినా కూడా కదా. ఏందో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇప్పుడు మేము కంట్రోల్ చేస్తా అంటే ఏందో ఆడ కంట్రోల్ ఉంది, మేము పోతే ఇబ్బంది అనుకుంటున్నాం. పద్దెనిమిది లేచే పంపించాలి. ఇది బాగానే ఉంది. కాదు, నాకు నోటీస్ ఉంది, మీకు నోటీస్ నోటీస్ ఇవ్వకపోతే కాదు, నాకు నోటీస్ ఇవ్వకపోతే కాదు.
ఫార్వర్డ్ ఇచ్చా కొంచెం. నా బండి ఎందుకు పెడతావా?
అయినా మీరు నోటీస్ ఇవ్వలేదు, పంపించుకోండే కానీ కారణాలన్నా చెప్పాలి కదా. వరకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటే ఇప్పుడు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదా అదని చెప్పండి, లేదు అని.
ఎవరైనా ఐడెంటిఫై పర్సన్ ఆడ అడ్డం అడ్డం కాదురా. ఏం లేదు బ్రో, ఏం లేదు బ్రో. ఇంకేంది పోతావు?
ఇంకా అధికారులు అక్కడ పోయేదానికి నిరాకరిస్తాను. ముఖ్యంగా లోకల్లో ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి, నేను ఇప్పుడు తాడిపత్రికి పోవాలనేది అతనికి తెలిసిన, పోలీస్ అధికారులకు తెలిసిన అతనికి ఇంటిమేషన్ ఇస్తాను. ఆ ఇంటిమేషన్తో అతను కొంతమందిని ప్రోగు చేసి వాళ్ళతో ఏదో గలాట చేస్తామని ఒక మెసేజ్ డిపార్ట్మెంట్కి పంపించి, డిపార్ట్మెంటు ఏదో జరుగుతుంది అనే దాని కింద నన్ను నిలబెట్టడం జరుగుతుంది, హౌస్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇవన్నీ చూసి కూడా నేను హైకోర్టు పోయి పర్మిషన్ తెచ్చినా కూడా జిల్లా అధికారులు దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా కనీసం నన్ను పంపించేదానికి కూడా ప్రయత్నం కూడా చేయకోకుండా ఉన్నారు. ఏమని అడిగితే ఏదో కాదు చెప్తా. ఇప్పుడు కూడా నాకు కాదు చెప్పేది ఏమంటే, వైజాగ్ ప్రధానమంత్రి వస్తారు, ఆయనకు సెక్యూరిటీ పంపిల్ల ఇక్కడ నుండి బందోబస్తు పంపిల్ల, అందువల్ల నేను నీకు ప్రొవైడ్ చేయలేకుండా అది పోయిన తర్వాత నేను చూస్తా అని చెప్తాను. ఈ విధంగా నాకు ఏడెనిమిది సార్లు పెట్టారు అట్లా. నాకైతే వీళ్ళు పంపిస్తారు అనే నమ్మకం అయితే లేదు. ప్రభాకర్ రెడ్డి ఏది చెప్తే దాంట్లోనే నడుచుకుంటారు అధికారులు. ఇది ప్రజాస్వామ్యమా? పోలీస్ అధికారులు అయితే అందరికీ నీతులు చెప్తాను.
వాళ్ళకి దీని గురించి తెలుదా? ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు దీని గురించి తెలుదా? వాళ్ళు ఎప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారంటే ఒక ఇరవై రోజుల నుండి ప్రతి ఒక్కరిని స్టేషన్కి పిలిచేది, మీరు గ్రామంలో ఉండాకండి, మీరు గ్రామాలలో ఉన్నా ఎక్కడన్నా టౌన్లో ఉన్నా బజార్లలో తిరిగితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళు కొడతారు అంటే ప్రభాకర్ రెడ్డి ఏది చేయాలనుకుంటే అది పోలీస్ అధికారుల గుండానే జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ అనేది ఉందా లేదో నాకు అర్థం కానుందే. ఇంత దారుణంగా తయారైంది. ప్రభాకర్ రెడ్డి ఏం చెప్తాడంటే అప్పుడప్పుడు నువ్వు తాడిపత్రికి రా, రాజకీయాలు చేయి, చేస్తే మేము కూడా చూస్తాము అని చెప్తాను. అయ్యా, నేను తాడిపత్రికి వచ్చాక ఎప్పుడూ సంసిద్ధంగానే ఉండా, నువ్వు నన్ను చూసి భయపడి ప్రజలు పోలీసులు ఆశ్రయిస్తాను, నీ హైదరాబాద్ అని నాకు తెలుసు, నీతో ఏమీ కాదు, ఎవరన్నా లేనప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు ఆ గుంపు చేయడము, దాన్ని పోలీసులతో లానార్ ప్రాబ్లం చే వస్తుందని చెప్పి చేయడము నీ కథలు, నీ కథ అందరికీ తెలుసు. తాడిపత్రిలో యాభై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి నీ చరిత్ర తెలుసు. నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నీ హైదరాబాద్తోనే ఇంతవరకు సాగింది. నేను ఖచ్చితంగా తాడిపత్రికి అయితే వస్తా, ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మర్నాడు. నువ్వేం కలలు కనాల్సిన అవసరం లేదు, దాంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీ అతి తెలివితేటలు, నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో ఏదో ఒకటి వాయిస్ ఇప్పించడము, నీచంగా మాట్లాడడము, రెచ్చగొట్టడము ఇవన్నీ చేస్తాండవు. నువ్వు రెచ్చగొడితే నేను ఏదన్నా క్రైమ్ చేస్తా అని ఆలోచన చేస్తాండవేమో. నేను అలాంటి ఆలోచన కానీ అలాంటి క్రైమ్ జోలికి కానీ నేను పోయే పరిస్థితి లేదు. ఏం చేసినా నువ్వు అమాయకుల జోలికి పోకోకుండా ఇంకో ఇళ్ల మీదకి పోయి దాడి చేయకోకుండా ఉంటే మంచిది. అక్కడ అధికారుల మీద కూడా నువ్వు ప్రెజర్ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఊరిడిపించేదానికో, తప్పుడు కేసులు పెట్టించేదానికో, మీ దగ్గర ఉన్నటువంటి ఏఎస్పీ గారికి కూర్చొని పంచాయతీలు చేసుకొని ఎవరిని కేసులో పెట్టాలా ఎవరిని కేసులో పెట్టకూడదని కోరుకొని ఆ ఏఎస్పీ గారి మీ ఆలోచనే ఏఎస్పీ గారికి ఆలోచన, అంతకు మించి ఏదేది ఏం లేదు. అతను వచ్చి ఆడు ఉద్యోగం చేసి లేదు. ఒక ఐపీఎస్ అధికారి డిఎస్పీకి వచ్చినాడంటే తాడిపత్రి ప్రజలంతా సంతోషిస్తారు, ఇక్కడ లాడారు కాపాడగలుగుతాడు, కాపాడుతాడు అనేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. విచ్చలు విడిగా గంజాయి, మటక, గ్యాంబ్లింగ్ ఉంది. దీనికంతా ప్రభాకర్ రెడ్డి అనుచరులే ఇవన్నీ చేస్తున్నారు, ఆ లబ్ధి చెందుతున్నారు కాబట్టి వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఒక సైన్యాన్ని పెట్టుకొని, ఆ సైన్యాన్ని పెట్టుకొని నువ్వు ఇప్పుడు అరాచకాలు చేస్తున్నావు. ఈ సైన్యము నువ్వు ఎవరు ఏమి చేయలేరు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆ దేవుడు కూడా ఎవరిని కాపాడలేడు. నువ్వు కూడా జాగ్రత్తగా నువ్వు భవిష్యత్తు ఆలోచన చేసుకో. ఈ రోజు ఉండే భవిష్యత్తు రేపు ఉండదు. నువ్వు ఆలోచన బుద్ధి, నువ్వేందో నాకు డెబ్బై నాలుగేళ్ళు ఉంటాయి, నేను ఏది చెప్తే అది జరుగుతుందని. నీకు డెబ్బై నాలుగేళ్ళు ఉంటాయి, నీ వయసు పోయింది, మతి భ్రమించింది. దయచేసి ఆలోచన చేసుకొని నువ్వు పరిపాలన చేయి. నీ మున్సిపాలిటీలో డ్రైనేజ్ పొర్లుతున్నాయి, కుళాయిలలో కల్తీ వాటర్ వస్తుంది, ఇబ్బందులు ఉన్నాయి. పెన్నా నదిని పెన్నా నది ఒక మున్సిపాలిటీ డ్రైనేజ్ మాదిరి తయారైంది. దయచేసి నువ్వు అభివృద్ధి వైపు చూడు కానీ కక్షలు కార్పణ్యాల వైపు చూడకూడదని తెలియజేయాలి.